So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఈరోజు 29వ తారీఖు మూడో నెల 2024. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే సముద్ర మార్గం ద్వారా డ్రగ్స్ స్మగ్లింగ్ చేస్తున్నారు వేరే దేశం నుండి కువైట్కి. అయితే కోస్ట్ గార్డ్ అధికారులు వారిని అరెస్ట్ చేశారు. లార్జ్ క్వాంటిటీ ఆఫ్ డ్రగ్స్ని అదుపులో తీసుకున్నారు. 350 కేజీల డ్రగ్స్ అండి, లార్జ్ క్వాంటిటీ ఆఫ్ డ్రగ్స్ అనమాట. అది కోస్ట్ గార్డ్ అధికారులు అదుపులో తీసుకున్నారు. సో మీరు ఇంకా బయోమెట్రిక్ చేసుకోలేదా? No biometric no transaction, no biometric no transaction అంటే కొత్తగా ఒక న్యూస్ అప్డేట్ అయింది. సో బయోమెట్రిక్ తప్పకుండా చేసుకోవాలి. అలా టైం ఇచ్చారు కదా, మార్చి 1 నుండి జూన్ 1 వరకు. మీరు చేయించుకోకపోతే మీ కపిల్కో మీ కంపెనీ వాళ్ళు అయితే మ్యాక్సిమం చేయించుకుంటారు. ఇళ్లలో పనిచేసే వాళ్ళు చేయించుకోకపోతే మీ కపిల్ చెప్పి అపాయింట్మెంట్ తీసుకుని బయోమెట్రిక్ చేయించుకోండి, లేదంటే నో ట్రాన్సాక్షన్ అంట. ఓకే, నెక్స్ట్ ల్యాండ్ బార్డర్ ద్వారా కానీ, వాటర్ అంటే మన షిప్పుల ద్వారా, నీటి ద్వారా, రోడ్డు మార్గం ద్వారా, జల మార్గం ద్వారా, వాయు మార్గం ద్వారా, ఎయిర్పోర్ట్ ద్వారా, సో ఎటువైపు నుంచి కూడా ప్రయాణించినా కూడా కువైట్ నుండి కువైట్కి వెలుపలికి వచ్చినా లోనకు వెళ్ళినా బయోమెట్రిక్ తప్పనిసరి. సో దీని ఫ్యూచర్లో చాలా చాలా రూల్స్, కఠినమైన రూల్స్ వచ్చేస్తాయి. బయోమెట్రిక్ చేసుకోకపోతే తప్పకుండా చేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే కొత్తగా వచ్చే ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉంటారో, ఇప్పుడు కువైట్కి కొత్తగా వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉంటారో వీరికి హెపటైటిస్ సి మెడికల్ టెస్ట్ చేస్తారంటండి. సో న్యూస్ అప్డేట్ అయింది. So hepatitis B, hepatitis C liver సంబంధించింది ఇది కూడా. హెపటైటిస్ బి అంటే లివర్ సంబంధించింది అనమాట, హెపటైటిస్ సి కూడా లివర్ సంబంధించింది. అయితే ఒకవేళ మీరు ఈ టెస్ట్లో మీరు ఫెయిల్ అయిపోతే అన్ఫిట్గా చేస్తారు తప్ప వీసా కొట్టకపోవడం ఏమి ఉండదు. మీకు ఒక టైం ఇస్తారు, మళ్ళీ చేసినా కూడా మీకు అవ్వకపోతే 1 ఇయర్ వీసా కొడతారు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ టెస్ట్ చేస్తారు. గుర్తుపెట్టుకోండి, వీసా కొట్టకపోవడం ఏమి ఉండదు. అయితే ఈ టెస్ట్ మాత్రం కొత్తగా యాడ్ చేశారు మెడికల్ టెస్ట్లో. హెపటైటిస్ సి, మా నాన్నగారికి హెపటైటిస్ బి ఉండేది, సో ఇది హెపటైటిస్ సి అనమాట. నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే మార్చి 27వ తారీఖు ప్రతి సంవత్సరం గ్రీన్ ఇంటివేటెడ్ డే, గ్రీన్ ఇంటివేటెడ్ డేగా ప్రకటించారనమాట. ప్రతి సంవత్సరం మార్చి 27వ తారీఖు గ్రీన్ ఇంటివేటెడ్ డే అంట. తర్వాత రియాద్ ఎయిర్లో జాబ్స్ పడ్డాయండి. రియాద్ ఎయిర్లో జాబ్స్ పెడితే జాబ్స్కి సౌదీ నుండి 1 మిలియన్ అప్లికేషన్లు పెట్టారంట. చూడండి ఎంతమంది జాబ్ కోసం ఎదురు చూస్తున్నారో సౌదీ దేశంలో. సో ఇది సంగతి. ఏ విషయానికి వెళ్దాం. ఏ విషయానికి వెళ్తే 25 ఏళ్ళు జైలు శిక్ష పడ్డదండి ఒక వ్యక్తికి, ఒక ఇండియన్ వ్యక్తికి, ఒక డీజే కొట్టే అతను అనమాట. అతను 25 ఏళ్ళు జైలు శిక్ష, చెయ్యని తప్పుకి అతనికి జైలు శిక్ష 25 ఏళ్ళు జైలు శిక్ష పడ్డది. సో ఇదేంటి, ఇతను ఏం చేశాడంటే బొమ్మ నుంచి వస్తూ వస్తూ వాళ్ళు తెలిసిన వాళ్ళు ఎవరో కేక్ ఇచ్చారంట. ఆ కేక్ తీసుకుని వచ్చాడు. ఆ కేక్లో డ్రగ్స్ ఉందంట. సో షార్జా ఎయిర్పోర్ట్లో పట్టుకున్నారు, కోర్టుకు వెళ్ళింది, 25 సంవత్సరాలు జైలు శిక్ష. ఇది సంగతి. ఓకే, తెలియని వాళ్ళు ఎవరన్నా లగేజ్ ఇస్తే మాత్రం తీసుకోమాకండి, చాలా జాగ్రత్తగా ఉండండి. సో నెక్స్ట్ కోనార్క్ LLC company ఉందా, ఉంటే ఎలాంటిది? సో శాలరీ టైంకి ఇస్తుంది తెలిసిన కొందరు మిత్రులు జాబ్స్ వచ్చాయంట, ఓకేనా. నెక్స్ట్ రాజేశ్వర్ అనే వ్యక్తి అబుదాబిలో మిస్ అయిపోయాడు. ఎవరైనా వివరాలు తెస్తే కొంచెం డిస్ప్లే అవుతున్న నెంబర్ కొంచెం కాల్ చేసి తెలియజేయగలరు. వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే ఒకే ఒక న్యూస్ ఉందండి, మంచి హాట్ న్యూస్ అనమాట. అదేంటంటే ఈరోజు ఫ్రైడే కదండి. ఫ్రైడే అంటే ఈ రూబీ లాట్లో చాలామంది సెలవులకు వస్తుంటారు. అయితే ఒక boy friend girl friend, boy friend girl friend ఇద్దరు ఈ గొడవల్లో ఇద్దరు మహిళలు రూబీలో కొట్టేసుకున్నారంట. సో చాలామంది చూశారు, ఫోటోలు కూడా తీశారంటండి. ఇద్దరు మహిళలు బాయ్ ఫ్రెండ్ల కోసం ఇద్దరు మహిళలు కొట్టేసుకున్నారంటండి. సో ఆ ఫోటోలు కూడా నాకు చాలామంది పెట్టారు. అది కొందరు ఫోటోలు పెట్టారన్నమాట, నేను డిలీట్ చేస్తాను. ఆ ఫోటోలు సోషల్ మీడియా డిస్ప్లే చేయకూడదు, వాళ్ళ పరువు తీయకూడదు. సో నా నెంబర్ వాట్సాప్ చాలామంది దగ్గర ఉంది వామన్లో. నాకు కాల్ చేసి ఆ వీడియో నాకు పెట్టన్నా, ఆ ఫోటో నాకు పెట్టినా అడగొద్దండి, పొరపాటున ఆల్రెడీ డిలీట్ చేస్తాను, అన్నీ నా దగ్గర ఏం లేవు. సో వాళ్ళు ఆల్రెడీ పరువు తీసుకున్నారు, మనం కూడా పరువు తీయకూడదు. సో ఒకవేళ బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ గొడవలు ఉంటే వెళ్ళి రూముల్లో కొట్టుకోండి, అంతేగాని ఇలా రోడ్డు ఎక్కి కొట్టుకోవద్దు, తెలుగు వాళ్ళు పరువు తీయొద్దు ప్లీజ్. నెక్స్ట్ బెహ్రెన్ విషయానికి వెళ్దాం. బెహ్రెన్ విషయానికి వెళ్తే బెహ్రెన్ ఇండస్ట్రియల్ ఏరియా నుండి గవర్నమెంట్కి 14.5 మిలియన్ బీడీలు ఆదాయం చేకూరుతుందండి. ఇప్పుడు ఇండస్ట్రియల్ ఏరియాని మరింత డెవలప్ చేయనున్నారు. తర్వాత మన తెలుగు మిత్రుడు ఒక డ్రైవర్ ఉద్యోగం చేస్తాడు బెహ్రెన్లో. ఇతను ఇఫ్తారీ టైం అయిపోతుంది, ఇఫ్తారీ టైం అయిపోతుందని చెప్పి సిగ్నల్ జంప్ చేసి ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. అయితే అతనికి ఫైన్ పడ్డదండి. సో తెలుగు మిత్రుడు డ్రైవర్లు ఎవరైతే ఉంటారో ఇఫ్తారీకి టైం అయిపోయి కొంచెం ముందుగా బయలుదేరండి, లేదంటే ఏదో దానికి ఏదో ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోండి. అంతేగాని ఇలాగ త్వరగా వెళ్ళి ఫైన్లు బారిన పడడం, ఈ సందుల్లో స్పీడ్గా టర్నింగ్లు కొట్టేసి అక్కడ పిల్లలు తిరుగుతుంటారు, వాళ్ళని గుద్దేయడం, లేనిపోని బాధలో పడతారు, జాగ్రత్త. ఖత్తర్ విషయానికి వెళ్దాం. ఖత్తర్ విషయానికి వెళ్తే మినిస్ట్రీ ఆఫ్ అఫైర్స్ వారు తెలియజేశారు, జోర్డాన్లో ఉన్న ల్యాండ్ని ఇస్రాయల్ వాళ్ళు ఆక్యుపై చేయకూడదు, ఇది ఖండించారన్నమాట వీళ్ళు. తర్వాత వరల్డ్ వైడ్గా ఖత్తార్ యొక్క పాస్పోర్ట్కి ఒక ర్యాంకింగ్ ఇచ్చారండి. ఈ ర్యాంకింగ్ అంటే 96వ స్థానంలో ఖత్తర్ పాస్పోర్ట్ ఉంది. అయితే 70 దేశాలకు వీసా ఫ్రీ. ఖత్తర్ దేశానికి 70 దేశాల వాళ్ళు వీసా లేకుండా వెళ్ళొచ్చు. నెక్స్ట్ వీసా ఆన్ అరైవల్ 29 దేశాలకి వీసా ఆన్ అరైవల్ అంటే అక్కడ దిగి వీసా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఆన్లైన్ ఎలక్ట్రానిక్ వీసా 26 దేశాలకు అవకాశం తీసుకోవడానికి. అయితే 100 దేశాల వారికి ఇంక్లూడింగ్ మనతో కలిపి 100 దేశాల వాళ్ళకి వీసా అవసరం ఈ దేశానికి వెళ్ళాలంటే. సో ఇదండి సంగతి. తర్వాత 179 రోజుల్లో 4.2 మిలియన్ మంది విజిటర్స్ ఖత్తర్కి విజిట్ చేయడానికి వచ్చారంట. సో చూడండి ఖత్తర్ ఎంత డెవలప్ అవుతుందో. సో ఇదండి మ్యాటర్, మనకి గల్ఫ్ మ్యాటర్. మనం నెక్స్ట్ విషయంలో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.